ఆపేశాం ఇక టెండర్ వేయడానికి ఎవడు రాడు ఒక్కడే ఆ లక్ష్మి కన్స్ట్రక్షన్ మాధవరావు తప్ప డోంట్ వరీ ఆ మాధవరావుని చంపడానికి నేను అరేంజ్మెంట్ చేశాను హే డబ్బిస్తే మా బావ ఎలాంటి అదవ పని చేయడానికైనా రెడీ హలో తినేవాడి పేరు అన్నం మెతుకు మీద రాసి ఉంటుంది కానీ మా బావ మాధవరావు చావు ఇసక లారి టైర్ మీద రాసు మా బావ కారు మెయిన్ రోడ్డు ఎక్కటమేంటి రాంబాబు గారు పది మందికి ఉపయోగపడే దయచేసి ఇలాగే నన్ను కాపాడండి డోంట్ వరీ ఐ విల్ ట్రై మై లెవెల్ బెస్ట్ ఓకే దేవుళ్ళు అంటే ఆయన చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు మనుషులు కాదు రాక్షసులు నారాయణ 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 రావు గారు ఘోరం జరిగిపోయిందండి దేవుళ్ళు అంటే మాధవరావు గారు పోయి మనకు దురదృష్టం మిగిల్చారు ఏమిటో ఆ మొదనష్టం ఇసుకలాలి నన్ను కుదిరే బాగుండేది అవును

గాడ్ ఇస్ గ్రేట్ గాడ్ ఇస్ గ్రేట్ శ్రీ ఉన్నాడు ఆయనకి ఎలా ఉంది డాక్టర్ హీఈస్ అవుట్ ఆఫ్ డేంజర్ బట్ మినిమం సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి స్పైనల్ కార్డ్ బాగా దెబ్బతింది ఇంతకీ మీరు ఆయనకి ఏమవుతారు నేను ఆయన కంపెనీలో జనరల్ మేనేజర్ని ఇదేంట్రా ఇసుక లారీతో గుద్దించినా గానీ అది చావలేదు ఆయన టైం బాగుంది నీ టైం డాడీ శవం కోసం దండలు తెచ్చేసా శవం ఎక్కడా శవం మెల్లో వేయాల్సిన దండలు నువ్వే చూసొచ్చావుట్రా ఇంతకీ వాడెక్కడా ప్లేస్ రిజర్వేషన్ కోసం స్మశానానికి వెళ్ళాడు నీకు ఏంటి ఆయన పోలేదు ఎలా డాడీ చాలా డబ్బులు వెచ్చేసి దండలు కొన్నా మీ నాన్నకి త్రెస్ వచ్చేస్తుందిరా ఆ డాక్టర్కి ఓకే మీ నాన్నగారు పోతారనుకుంటే పోకుండా కాపాడినటువంటి దేవుడమ్మా హలో డాడీని చూడొచ్చా డాక్టర్ తప్పకుండా రామ్ ఆగండి మీరు ఒక్కరే వెళ్ళండి కానీ బాధగా ఉంది ప్లీజ్ ఉషా డాడీ ఇస్ ఆల్ రైట్ నువ్వు తొందరపడి రావద్దు ఫ్యాషన్ డిజైనింగ్ పోటీలో నువ్వు అవార్డు తీసుకునే రావాలి ఓకే డాడీ కావాల్సింది సానుభూతి కాదు మన సక్సెస్ ఓకే ఓకే త్రిష ఎలాగైనా నేను అవార్డు తీసుకునే వస్తా అప్పుడు ఎలా ఇచ్చేయంటమ్మా ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ఎక్కడో దిగి మళ్ళా అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా ఇక్కడ దిగి మంచి కలిసిపోయంట కరెక్ట్ లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా ముందు ఆఫీస్ కి వెళ్ళి ఆఫీస్ పని నేను చూసుకుంటాను నా కొడుకులు నువ్వు కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను నువ్వు కాలు కింద పెట్టుకుని ఉండడం కోసం నీకోసం వీల్చైర్ తీసుకొచ్చాను త్రిష ఈడియట్ స్ట్రెక్చర్ దొరకలేదా ముందు ఆఫీస్కి వెళ్ళి ఫైల్స్ అనే ఇంటికి పంపించండి రాత్రంతా వెరిఫై చేయాలి చిన్న తేడా వచ్చినా ఫైర్ అయిపోతారు త్రిషచి నానా నువ్వు మధ్యలో ఇంటర్ఫిరే మ్యాటర్ మొత్తం జరగ అనవసరంగా నా త్రిషుకు ఫైర్ తిప్పించాలి బా నా ఎడంక నదురుతుంది నీకేమన్నా ఉద్యమం అనిపిస్తుంది నీ ఎడంక నదిరితే నాకే అవుద్దురా సముద్రంలో సునామీ వస్తే ఒడ్డు ఉన్న వాళ్ళు పోవటం లేదు ఇలాంటి పిచ్చిపోకూడదు వాళ్ళు నాకు బీపీ తెప్పించుకోక ఏం పర్లేదు నాన్న అద్దెకి తెచ్చి నీ వీల్ చైర్ నిన్ను అందంగా గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తా తుమ్కో మేరా బాస్ కరీం లాలా ఉండడానికి ఇంత పెద్ద ఇల్లు ఇచ్చాడు నీ పెళ్ళవతో కాపురం చేయించాడు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక రామరామ మాధవరం చంపలేకపోయావాళ్ళకి ఇష్టం ఉండవండి మా బావులకు కాదు వెరీ బ్యాడ్ సక్సెనగరు ఆ మాధవరావును చంపలేకపోయినా మంచాన పడిపోయాడు లేవలేడు ఇప్పుడు మనకి అడ్డు ఆ నారాయణరావు ఒక్కడే అతనికి టెండర్ పెట్టేచా ఈసారి ఫెయిల్ కాను నాన్సెన్స్ నైట్ అంతా ఫైల్స్ వెరిఫై చేశాను చాలా బ్లండర్స్ కనిపిస్తున్నాయి దీనికి కారకులు ఎవరు నంబర్ వన్ పొజిషన్ లో ఉన్న కంపెనీ నంబర్ టూకి ఎలా వచ్చింది

ఇంటి దగ్గర ఇచ్చిన అమ్మని ఉంటారు పొరపాటున అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది దొరికిపోయావు బ్యాడ్ టైం ఏముంది అందులో అందులో ఏముందో మీకు తెలియకపోవచ్చు కానీ ఎవరైనా ఊహించొచ్చు తెరవరా అందులో ఏం లేకపోతే మంచిదే కదా అమ్మో ఎంత డబ్బే ఈ డబ్బేంటి ఓ సోస్ మరీ అంత డ్రామా ఆడబోకున్నారా రా టెండర్ లీక్ చేసినందుకు ఆ సక్సేన పంపించిన బహుమానమే కదా ఇది మర్యాదగా మాట్లాడండి కడుపుకి అన్నం కరం కరెంట్ తింటున్నావా మాధవరావు గారంటే అంటే త్రిసకి తండ్రి అయినా మనకు దేవుడయ్యా అలాంటి దేవుళ్ళు లాంటి తండ్రి మోసం చేస్తే త్రిస తట్టుకోగలదా మాధవరావు గారు ఉప్పు తిన్నారనే విశ్వాసం కూడా లేకుండా ఆయన పిక పట్టుకున్నావు చిచ్చయ్యి ఆ భగవంతుడు నిన్ను క్షమించరా త్రిస మాత్రం నిన్ను క్షమించదు వీళ్ళ నమ్మొద్దమ్మా ఎవరిని నమ్మాలో నాకు తెలుసు కళ్ళ ముందు జరిగింది చూసాంగా అది కదమ్మా యు ఆర్ అవుట్ ఆఫ్ సర్వీస్